గాయత్రి మంత్రం ఉపనయనమైన వాళ్ళందరూ చేస్తారు. బ్రహ్మ, క్షత్రియ, వైశ్యులు ముగ్గురు ఉపనయనం చేసుకుంటారు. శూద్రులు ఉపనయన అర్హత లేదని చాలామంది అంటారు. కానీ ఉపనయనం చేసుకున్న వాళ్ళకి గాయత్రి మంత్రం చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి ఆ గురువులు గాయత్రి మంత్రం ఇవ్వాలి. అందువల్ల అది గాయత్రి మంత్రాన్ని, వేద పరంపరని నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. అందువల్ల గాయత్రి మంత్రం ఎవరు చేయాలంటే ఎవరైనా చేయొచ్చు, కానీ ఆ మంత్రంలో నమ్మకం ఉండాలి. ఆ తర్వాత మంత్రం యొక్క అర్థం తెలుసుకుని దాని ప్రకారంగా జీవించాలి. సో నేను శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో ఆనంద సర్వ గాయత్రి మంత్రం యొక్క మహిమను వర్ణించారు. అది నేను చెప్తున్నాను. ఇది ఎవరైనా వినొచ్చు, కానీ ఉపనయనం చేసిన వాళ్ళే చేసుకున్న వాళ్ళే గాయత్రి మంత్రం చేపించని ఈ రోజుల్లో మరి ఎవరు చేయిస్తారా అంటే వాళ్ళ అదృష్టం అని చెప్తాను. గాయత్రి శక్తి విశ్వాప్త శక్తి, దానితో సంబంధం స్థాపించుకోవడం వల్ల సూక్ష్మ ప్రకృతి స్వాధీనం అవుతుంది. దానివల్ల భౌతిక, మానసిక, ఆత్మ సంబంధిత క్షేత్రాలన్నింటిలోనూ సంపత్తులకు పొందడానికి వీలవుతుంది అని మనకి అందరికీ తెలిసిన విషయమైన కదా. ఇందులో ఫిజికల్గా అంటే శరీరంలో ఉన్న విభిన్నమైన అంగాల నుండి నాడులు వ్యాపించి ఉంటాయి. ఆ నాడులన్నీ కొన్ని నాడులు కలిస్తే వాటిని గ్రంథి అంటారు. ఈ గ్రంథిలో ఒక్కొక్క శబ్దం వల్ల ఒక్కొక్క ఆ గ్రంథుల్ని జాగృతం చేస్తాం. అందువల్ల ఆ భూ అన్నప్పుడు, ఆ ఓంకారం ఉచ్చరించినప్పుడు శిరస్సుపై ఉన్న అంగుళ ప్రాంతం శక్తి జాగృతం అవుతుంది. భూ అన్నప్పుడు కుడి కన్నుకు పైన 4 అంగుళాలు ఉన్న ప్రాంతం జాగృతం అవుతుంది. భువ అన్నప్పుడు త్రినేత్రం పైన 3 అంగుళాల ప్రాంతం జాగృతం అవుతుంది. స్వ అన్నదాన్ని ఉచ్చరించినప్పుడు ఎడమ కన్నుకు పైన 4 అంగుళాలు ఉన్న ప్రాంతం జాగృతం అవుతుంది. ఆజ్ఞా చక్రం ప్రాంతం ఉన్న తాపిని గ్రంథం తత్ అనే దాన్ని ఉచ్చరించడం వల్ల ఇదవుతుంది, జాగృతం అవుతుంది. ఎడం కన్ను ప్రాంతంలో సఫలత అన్న గ్రంథి ఉంటుంది. అది పరాక్రమ శక్తిని ఇస్తుంది. దీనికి సా అనే శబ్దాన్ని ఉచ్చరించాలి. కుడి కన్ను ముందు విశ్వ అనే గ్రంథి ఉంటుంది. దీనిలో పాలన అనే శక్తి ఉంటుంది. దాన్ని జాగృతం చేయడానికి వి అనే శబ్దాన్ని ఉచ్చరించాలి. ఎడమ చెవి యందు తుష్టి అనే గ్రంథి ఉంటుంది. దాని మంగళకరమైన శక్తిని పెడుతూ ఉంటుంది. తు అన్న అక్షరం జాగృతం అవుతుంది. కుడి చెవిలో వరద అనే గ్రంథి ఉంది. దానిలో యోగం అనే శక్తి నిబిడీకృతమైనటువంటి దాని సిద్ధి కొరకు వా అనే శబ్దాన్ని ఉంచాలి. నాసికా మూలం నందు రేవతి అనే నాడి గ్రంథి ఉంటుంది. ఆ గ్రంథి ప్రేమ అనే శక్తిని నిబిడీకృతం ఉంటుంది. దాని కొరకు రే అనే శబ్దాన్ని ఉచ్చరించాలి. పై పేద సూక్ష్మ అనే గ్రంథం ఉంటుంది. దానిలో ఘన అనే సంజ్ఞ గల శక్తిని ఉంటుంది. దాని కొరకు నీ అనే ఉచ్చరించాలి. క్రింది పెదవి యందు ఎమ్, కంఠం నందు భర్ గ్రంథి ఉంటుంది. దాని ఇంద్ర శక్తి లక్షణం కొరకు భర్ అనే దాన్ని ఉచ్చరించాలి. కంఠ నందు గోమతి గ్రంథం ఉంటుంది. దాని యందు బుద్ధి అనే శక్తి ఉంటుంది. దాని సిద్ధి కొరకు గో అనే దాన్ని ఉచ్చరించాలి. ఎడమ ఛాతీ యొక్క అగ్రభాగంలో దేవిక అనే గ్రంథం ఉంటుంది. దీనిలో దమనం అనే శక్తి ఉంటుంది. ఇది జాగృతం అవడానికి దే శబ్దాన్ని ఉచ్చరించాలి. కుడి ఛాతీ యొక్క వారాహి అనే గ్రంథం ఉంటుంది. దానిలో నిష్ఠ అనే శక్తి ఉంటుంది. సిద్ధించడానికి వా అనే శబ్దాన్ని ఉచ్చరించాలి. ఉదరానికి పైన చివరి పక్కటెముకలు కలిగే స్థానం సింహిని అనే శక్తి ఉంటుంది. దానిలో ధారణాశక్తి ఉండడం వలన అదే సింహిని అనే గ్రంథి అందు ధారణాశక్తి ఉండడం వలన దీని కూడా శ్యా అనే దాన్ని ఉచ్చరించాలి. కాలేయం నందు ధ్యాన గ్రంథి లో ప్రాణశక్తి ఉంటుంది. దాని కొరకు ధీ అనే ఉచ్చరించాలి. ప్లేహంలో మర్యాద అనే గ్రంథం ఉంటుంది. దానిలో సంయమన శక్తి కలదు. దీని కొరకు మా అని ఉచ్చరించాలి. నాభి పుట అనే గ్రంథం ఉంటుంది. దానిలో తపోశక్తి నిబడితూ ఉంటుంది. హీ దాని గురించి హీ అనే శబ్దాన్ని ఉచ్చరించాలి. వెను పాము చివరి భాగంలో మేధా గ్రంథి ఉంటుంది. ఆ మేధా గ్రంథి దూరదర్శిత శక్తి నిబిడీకృతం ఉంటుంది. దాన్ని కొరకు ధీని ఉచ్చరించాలి. ఎడమ భుజం నందు యోగమాయా గ్రంథి ఉంటుంది. దానిలో జాగృత అంతర్నిహితం. దాని కొరకు యో అనే దాన్ని శబ్దాన్ని ఉచ్చరించాలి. కుడి భుజమునందలి యోగిని గ్రంథిలో ఉత్పాదన శక్తి కదా, దాని కొరకు యో అనే దాన్ని ఉచ్చరించాలి. కుడి మోచేయందు ధారణ గ్రంథి, దానిలో సరసతా శక్తి కలదు, దాని కొరకు నా ఉంచాలి. ఎడమ మోచేయనందు ప్రభవ గ్రంథి కలదు, దీనిలో ఆదర్శ శక్తిని నిబిడీకృతమైంది. దీని కొరకు ప్రా అనే దాన్ని ఉచ్చరించాలి. కుడి మణికట్టునందు ఉష్మా గ్రంథి, దీనిలో సాహసం అనుశక్తి అంతర్నిహితం, దాని కొరకు చో అనే దాన్ని ఉచ్చరించాలి. కుడి అరిచేయి దృశ్య అనే గ్రంథి కలదు, దీనిలో వివేకం అనే శక్తి ఉంది, దీని కొరకు దాన్ని శబ్దాన్ని ఉచ్చరించాలి. ఎడమ అరిచేతి అందు నిరంజన గ్రంథి ఉంటుంది, దానిలో సేవ అనే శక్తి ఉంటుంది, దీని కొరకు యాత్ అనేది చదువుతాలి. ఈ విధంగా గాయత్రి మంత్రం ఉంది. 24 అక్షరాలకు 24 గ్రంథులకు 24 రకాల శక్తులను సన్నిహిత సంబంధం ఉంటుంది. ఈ ఇవి మనం నేర్చుకోవడం వలన ఏంటి లాభము అని మీరు అనుకోవచ్చు. దీనివల్ల ఏం లాభం అంటే, చాలామంది మంత్రాలు చదవడం వలన ఏం జరుగుతుంది అంటారు. ఆ మంత్రాలు అన్నవి శబ్ద తరంగాలు. ఆ తరంగాల వల్ల ఫ్రీక్వెన్సీ జనరేట్ అవుతుంది. ఆ ఫ్రీక్వెన్సీ వల్ల మనలో ఉన్న నాడులు ఇదవుతాయి. మీరు ఈ లలితా సహస్రనామం చదివినప్పుడు కూడా రుద్రగ్రంథి, బ్రహ్మ గ్రంథి, విష్ణు గ్రంథి భేదిని అని అంటారు. అందువల్ల మనం ఏదైతే దేవతలను చదువుకుంటామో ఆ దేవతలందరూ శక్తి రూపంలో మనలో నిబిడీకృతం ఉన్నారు. వాళ్ళ మంత్రాలు అన్నవి నమ్మని నేనేం చెప్పను, నమ్మిన వాళ్ళు మాత్రం దాన్ని ఆ అనుష్ఠానం చేయాలి. దానికి శ్రద్ధ చాలా ముఖ్యం. ఈ మనకి ఆంగ్లేయులు చెప్పిన ఈ వర్ణ వ్యవస్థని వాళ్ళు కుల వ్యవస్థగా మార్చారు. దాన్ని నమ్మద్దు మీరు. బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళు, బ్రహ్మ తత్వాన్ని గురించి తెలుసుకున్న వాళ్ళందరూ బ్రాహ్మణులే. ధర్మాన్ని స్థాపితం చేద్దాం అనుకున్న వాళ్ళందరూ క్షత్రియులు. ఈ ప్రకృతి శక్తుల్ని లోబరి కూర్చుని దానివల్ల ధనాన్ని కానీ లేక దానివల్ల సౌభాగ్యాన్ని కానీ సంపాదిద్దాం అనుకున్న వాళ్ళు వైశ్యులు. శ్రమ చేస్తూ సేవ చేస్తూ జీవితాన్ని ఆనందమయంగా గడుపుకునే శూద్రులు. అందువల్ల అది ఎవరు అన్నది వాళ్ళ అభిప్రాయాలు బట్టి ఉంటుంది. గుణం, కర్మ, వాళ్ళు చేసిన పని, గుణం వాళ్ళ ఉద్దేశం బట్టి ఉంటుంది. అందువల్ల <clears throat> జన్మ బట్టి వచ్చే వర్ణాలు కాదు. అందువల్ల ఇది తెలియక మనకు ఆంగ్లేయులు మనల్ని ఇచ్చేసి ఉండొచ్చు, కానీ మనకు కూడా తెలియకపోవడం వలన మనం వాళ్ళు చెప్పింది రైట్ అనుకున్నాం. అందువల్ల గాయత్రి మంత్రం గురువు దగ్గర ఉపదేశం తీసుకుని మీరు చేయవచ్చు. ఇందులో ఎన్ని శబ్దాలు చెప్పాను కానీ గాయత్రి మంత్రం చెప్పలేదు. అందువల్ల ఏ గురువు మీకు ఇవ్వగలిగితే వాళ్ళ దగ్గర గాయత్రి మంత్రం తీసుకోండి. ఆ తర్వాత నుంచి శ్రద్ధగా గాయత్రి చదవండి. అందువల్ల ఆ గాయత్రిని జపించడం తగ్గిపోయింది. సో బ్రాహ్మణులనే కాదు, క్షత్రియులనే కాదు, వైశ్యులనే కాదు, ఎవరైనా సరే ఈ మధ్యన గాయత్రిని ఎక్కువ జపం చేయట్లేదు. గాయత్రి మంత్రం చదవడం అన్నది దేశానికి ప్రపంచానికి కూడా మంచిది, మనకి ఎలాగూ మంచిదే. అందువల్ల ఈ గాయత్రి యొక్క విశిష్టత నేను చెబుదామని చెప్పాను. గాయత్రి చదివిన వాళ్ళు ఋషి తర్పణం ఇవ్వచ్చు. ఋషి తర్పణం ఇచ్చిన వాళ్ళు బ్రహ్మ తర్పణం, సప్తఋషి తర్పణం ఇవ్వచ్చు. మనం ఎక్కడున్నామంటే ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నాం. మనం హై స్కూలు, కాలేజీ వెళ్ళి యూనివర్సిటీకి వెళ్ళి ఎప్పుడు వెళ్తాం అనేది నాకు తెలియదు. అందువల్ల బ్రాహ్మణులనే కాదు, క్షత్రియులనే కాదు, శూద్రులనే కాదు, వైశ్యులనే కాదు, మన వైదిక ధర్మాన్ని నమ్మని వాళ్ళందరూ అది మ్లేచ్చులు అంటారు. అది మన భారతదేశంలో పుట్టినా ఎక్కడ పుట్టినా మ్లేచ్చులే అవుతారు. అంతేకాకుండా ఇంకో విషయం చెప్తాను. శ్రీరాముడి కాలంలో కూడా చార్వాకుడు ఉన్నాడు. ఆ చార్వాకుడు ఎథీస్ట్ అంటే నాస్తికుడు. అందువల్ల కృష్ణుడి సమయంలో కూడా కృష్ణుడిని ఎదిరించి తిరిగిన శిశుపాలుడు వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఇవాళ మనకి హిందూ మతానికి వ్యతిరేకంగా ఉన్నారా అంటే నేనేమంటానంటే వాళ్ళే కొత్తదేం కాదు, రాక్షసులు ఎప్పటి నుంచో ఉన్నారు. అందువల్ల మీరు నమ్మకంగా ఉన్నవాళ్ళు గాయత్రి మంత్రం చదవచ్చు, లేని వాళ్ళు మానేయచ్చు. కానీ బ్రహ్మద్వేషం ద్వేషాన్ని మానితే కానీ మీకు మంచిది, నాకు మంచిది కాదు, ఎవరికి మాది. ఎందువల్లంటే బ్రహ్మ అన్నది ఈ కులాలకు సంబంధించింది కాదు, బ్రహ్మ జ్ఞానానికి సంబంధించింది. అందువల్ల ఈ మంత్రాలు చదవడం అన్నది, వేదాలు చదవడం అన్నది, రుద్రం చదవడం అన్నది, ఇవన్నీ కలియుగంలో భగవాన్ బాబావారు స్త్రీలు కూడా చదవచ్చు అన్నారు. అలాగే అన్ని మతాలు కూడా చదవచ్చు. అన్ని మతాలే చదివినప్పుడు మనలో ఉన్న వర్ణాలు చదవడంలో నాకు అందులో కష్టమేం కనిపించలేదు. కానీ ఏ చేసినా కూడా శ్రద్ధగా చేయండి. ఇది గాయత్రి మంత్ర విశిష్టత. ఇది శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరిత్రామృతంలో నేను తెలుసుకున్నది. సో గురుదేవ దత్త. గాయత్రి మంత్ర వివరణ. గాయత్రి మంత్రం కల్పవృక్షం లాంటిది. దీనిలో ఓంకారం భూమి నుంచి పైకి వచ్చే మూలకాండాన్ని గ్రహించాలి. భగవంతుడు ఉన్నాడనే జ్ఞానాన్ని, పరమేశ్వరుని యందు నిష్టను ఓంకార వచనం పొందవచ్చును. మూలకాండం యొక్క మూడు శాఖలుగా భూ, భువ, స్వహ అన్న వర్ధిల్లాయి. భూ అన్నది ఆత్మజ్ఞానాన్ని కలిగించడానికి సమర్థం. భువ అన్నది జీవుడు శరీరధారిగా ఉండగా అనుపదగిన కర్మయోగాన్ని సూచిస్తుంది. స్వ అన్నది సమస్త ద్వంద్వాల నుంచి స్థిరత్వం కలిగి ఉండి సమాధి స్థితిని పొందడానికి సహకరిస్తుంది. భూ అనే శాఖ నుండి తత్, సవిత్, వరేణ్యం అనే ఉపశాఖలు ఉద్భవించింది. శరీరధారికి జీవన విజ్ఞానం కలిగించడానికి తత్ ఉపయోగించింది. శక్తిని సముపార్జన చేయుటకు సవిత్ అన్నది చేస్తుంది. వరేణ్యం అన్నది మానవుడు తన జంతు ధర్మాలని అతిక్రమించి దివ్యుడిగా మారడానికి సహకరించింది. భువ అన్న శాఖ నుండి భర్గో దేవస్య ధీమహి అనే మూడు ఉపశాఖలు వచ్చాయి. భర్గో అన్నది నిర్మలత్వాన్ని పెంచుతుంది. దేవస్య అన్నది దేవతలు మాత్రమే సాధ్యమైన దివ్య దృష్టిని, ధీమహి అన్నది సద్గుణాన్ని ఉపయోగిస్తుంది, పెంపొందిస్తుంది. స్వ అన్నదాని నుంచి ధియో యోనః ప్రచోదయాత్ అనే ఉపశాఖలు ఉద్భవించింది. ధియో అన్న దానివల్ల వివేకము, యోనః అన్న దానివల్ల సంయమనము, ప్రచోదయాత్ అన్న దానివల్ల సమస్త జీవరాశులందును ఏకీభావము, సేవాభావముకి ఉపయోగిస్తాయి. ఇది చాలా ముఖ్యమైనది. ఇది అంచేత గాయత్రి కల్పవృక్షానికి మూడు శాఖలు, ఒక మూడు ఉపశాఖలు గలవు. అందువల్ల ఈ గాయత్రి మంత్రం యొక్క విశిష్టత తెలిసిన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని అనుసరిస్తారు. దీంతో గాయత్రి మంత్రం యొక్క సిగ్నిఫికెన్స్ అంటే దాని యొక్క మహిమ, మహత్వం మనం తెలుసుకుందాం.